నంద్యాల పట్టణ పద్మావతి నగర్ హోటల్ ఇంద్రప్రస్థ సమీపంలో ఆండ్రోమేడా సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ కార్యాలయాన్ని అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ జిఆర్ సుధాకర్ గారు ప్రారంభించారు. ఇక్కడ బ్రాంచ్ మేనేజర్గా సాజిదా బేగం మాట్లాడుతూ housing loan, LAP loan, personal loan, business loan, mutual fund and insurance ఇలా అన్ని రకాల సేవలు ఒకే చోట లభించబడునని చెప్పారు. నంద్యాల స్థానిక బ్రాంచ్ మేనేజర్లు మరియు రియల్ ఎస్టేట్ ప్రముఖులు హాజరయ్యారు.
కొంచెం దగ్గర అన్న. నువ్వు కూడా నడుకో.
సార్ రండి సార్, నిలబడి సార్. एक मिनट, एक मिनट, एक minute.
చెప్పండి sir.
All the very best, madam. New office opening. Uh, Andromeda, we are doing all kind of products. H L, home loan, O D, C C, almost all uh, one sixty-five banks and N B F Cs, and we are doing all the products. Okay, మీరందరూ బాగానే సపోర్ట్ చేయండి. మంచిగా బిజినెస్ చేద్దాం, మంచిగా పోదాం. Okay, all the very best. Okay, thank you.
ఈరోజు వచ్చేసి ఆండ్రోమేడా సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన దగ్గర వచ్చేసి home loans, business loans, personal loans, ఏ ఏ తరహా అయినా లోన్స్ అనేవి మనం చేయ చేయడం జరుగుతుంది. Thank you.
Hello, Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.